హాయ్ అండి, కిచెన్ వేస్ట్ని ఇలా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడాని, తొందరగా అయిపోతుంది అన్నమాట. మీరు ఎలా చేస్తున్నారో మరి. ఇదిగోండి, నేనైతే ఈ సాయిల్లోని మనకి రొయ్యలు తెచ్చుకుంటాం కదా అప్పుడప్పుడు, దాన్ని స్కిన్ తీసేసాను అనమాట. తీసేసిన తర్వాత ఇలా ఎండబెట్టుకున్న తర్వాత ఇలా మట్టిలో కలిపేసుకున్నాను. అది ఒకసారి చూపిస్తున్నాను అనమాట మీకు. ఇప్పుడు మళ్ళీ వేస్తాను అనమాట. అసలు కనిపించకుండా మట్టి అనేది పైన ఎక్కువ వేసుకోండి. వర్షం వచ్చినా ఏం కాదు. ఇప్పుడు నీడకు పెట్టుకోండి, వర్షం పడకుండా. వాటర్ పడితే పురుగు అనేది వచ్చేస్తుంది అనమాట. వంట సోడా వేసేసుకోండి అది పైన. మాకు డాగ్ ఉన్నది కదా, ఈ స్మెల్కి తీసేస్తుంది అనమాట. మీరు కూరగాయల చెత్త కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. కూరగాయల చెత్త ఎలా అంటే, మీరు వేసేసుకున్న తర్వాత పైన మట్టి వేసేసుకోండి. మట్టి వేసేసుకున్న తర్వాత కింద ప్లేట్ పెట్టుకోండి, స్టాండ్ పెట్టి ప్లేట్ పెట్టుకోండి. వాటర్ వస్తుంది అనమాట. మనకి పచ్చిది వేసుకుంటాం కదా కూరగాయల చెత్త అనేది, ఆ వాటర్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఓ బాటిల్లోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత కొంచెం బెల్లం కలిపేసుకోండి. అందులోని కలుపుకున్న తర్వాత మొక్కలకి కొంచెం కొంచెం ఇచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు వర్షాలకి ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. వాటరు ఎక్కువ వచ్చేసి మనం ఏమి ఇచ్చినా వెళ్ళిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఒక 3 డేస్కి 4 డేస్కి అలా ఇచ్చుకుంటూ ఉండాలన్నమాట. మీరు ఏదైనా బియ్యం కడిగిన నీళ్ళైనా ఇంకా పప్పులు కడిగిన వాటర్ అయినా ఏదో ఒకటి కొంచెం కొంచెం ఇచ్చుకోవాలన్నమాట. మరి ఎక్కువ వర్షాలు వచ్చేస్తున్నాయి కదా, మళ్ళీ వాటర్ ఇస్తే ప్రాబ్లం అవుతుంది అనుకోవచ్చు. అప్పుడు ప్లాంట్స్ని మీకు వీలుంటే నీడకి తీసేసుకోండి. అంటే ఎక్కువ వర్షాలు పడకుండా పక్కకు పెట్టేసుకోండి. కొత్త ప్లాంట్స్ అయితే ఎక్కువ వర్షానికి ఉంచకండి. మీకు క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను నేను ఇందులోని. ఇదిగోండి, మొత్తం అంతా ఇలా వేసేసుకున్నాను చూడండి నేను. ఇదిగోండి, ఇంకా ఎక్కువ మట్టి వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, స్టాండ్ ఇలా పెట్టుకున్నాను అనమాట. ఈ వాటర్ అనేది పడేస్తారు, పడేయకండి, ప్లాంట్స్కి ఉపయోగించుకోవచ్చు. నచ్చిందా మరి? నచ్చితే లైక్ చేయండి.